హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబు మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ ఎయిటీన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి మిర్చి దిగుమతి బస్తాలు పదహారు వేలు చిల్లర రాసి ఉన్నారు బోర్డు మీద. పదహారు వేలు పైన వచ్చే దిగుమతి బస్తాలు ఏసీ నుంచి. అలాగే ఏసీ నుంచి యార్డుకి శాంపిల్స్ పెట్టి దాదాపుగా లక్ష లక్ష పైన పెట్టుంటారండి. బాగా ఎక్కువగా పెట్టున్నారు. బుధవారం కదా, మార్కెట్ పరిస్థితి ఏంది, ఎట్లా ఉండుద్దని అమ్మే అమ్మే దానికి చాలా మంది పెట్టున్నారు, శాంపిల్స్ బాగా పెట్టున్నారు. అలాగే ఈరోజు మార్కెట్ అయితే బెస్ట్లు డీలక్స్ల మార్కెట్ బాగా జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే అవి కూడా సేల్స్ అవుతున్నాయి. కాకపోతే వంద నూట పది నూట ఇరవై రేంజ్లో జరుగుతున్నాయి సీడ్ రకాలన్నీ. కారపొడి పొడి అదే పౌడర్ ఆడిచ్చే వాళ్ళు వీళ్ళు వాళ్ళు అనగా పార్టీ వాళ్ళని ఎవరైనా కానీ ఎక్కువగా తొంభై నుంచి వేస్తున్నారు. ఎనభై తొంభై కూడా జరుగుతుంది. వంద నూట పది నూట ఇరవై కూడా వేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసరికి వీడియో ఎవరో లాస్ట్ వరకు చూడకన్నా స్టార్టింగ్ లోనే అన్న ఈ కాయ ఎంత పడిందని కామెంట్ చేసేస్తున్నారండి. ఆ క్వాలిటీ గురించి చెప్పిన గురించి కూడా మీరు పెడుతున్నారు. చూడండి లాస్ట్ వరకు మీకు అర్థమవుతుంది కూడాను. ఒకరు అనుకోవచ్చు నూట అరవై నూట డెబ్బై పదహారు పదిహేడు వేలు పడ్డాయి ఆ కాయలా, మరి మా ఎందుకు అంత రేటు బాగాలేదు, నూట ఇరవై నూట ముప్పై అంటున్నారు, మా కొట్టోళ్ళు మోసం చేశారేమో అనుకోవచ్చు మీరు. కొట్లో ఎవరు మోసం చేయరు. కాయలో క్వాలిటీ ఉండాలి. మీ కాయలో క్వాలిటీ నాణ్యత ఉంటే మంచి రేటుకి దొరకబోయిద్ది. నాణ్యత లేకన్నా మీడియాలు మీడియం బెస్ట్లు అయితే ఆ రేటు పోవండి. సూపర్ డీలక్స్ అయితేనే ఆ రేటు జరుగుతున్నాయి ఏవైనా కానీ. సూపర్ డీలక్స్ అయితే వన్ సీడ్ రకాలు ఏవైనా వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ పైన జరుగుతుంది. నూట యాభై పైనే one fifty one sixty one seventy one eighty వరకు, టూ సిక్స్టీలు వన్ ఎయిటీ ఫైవ్ నూట ఎనభై ఐదు రూపాయలు కూడా జరిగింది ఈరోజు. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న లైక్ కొట్టి షేర్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ రోజు కూడా కర్నూలు డీడీ చూసానండి. కర్నూలు డీడీ నిన్నట్లాగా ఇయ్యాలైతే నూట డెబ్బై జరిగింది, పదిహేడు వేలే వన్ సెవెంటీ వేశారు కర్నూలు డీలక్స్ అయితే. మీడియాలో మీడియం బెస్ట్ అయితే one twenty one thirty one forty నూట ఇరవై నుంచి నూట నలభై మధ్యలో నూట యాభై దాకా వేస్తున్నారు కర్నూలు డీడీ. బిఎఫ్లు ఎక్కువ పెడుతున్నారండి. బిఎఫ్లు ఇవైతే పాత పాతకాయలు మాత్రం ఎక్కువగా తొంభై వంద నూట పది నూట ఇరవై రేంజ్లు వేస్తున్నారు. ప్రతి రకం క్వాలిటీ కూడా పాతవి ఎక్కువ అమ్ముతున్నారండి. కొత్తగా యాటికి పెడితే మీకు తెస్తే కానీ అర్థమవుతుంది కదా ఏ రేటు పడింది అనేది. యాటికి తేకుండా మా ఎంత పోతాయి అంటే ఎట్లా అర్థమైంది చెప్పండి ఒకసారి ఎవరన్నా కానీ. యాటికి శాంపిల్స్ తేవాలి, పెట్టాలి, ఎట్లా అడుగుతున్నారు చూసి అర్థం చేసుకొని అమ్మ అలా వద్దని అప్పుడు మీరు ఆలోచించుకోండి. పెరిగేది పెరగదు కూడా అర్థమైంది మీకు ఒకసారి. మీకు కొట్టు వాళ్ళే చెప్తారు, ఈ కాయ తీసుకొచ్చి మీరు యాటిలో పెడితే అన్న ఎంత రేటుకి అడిగారన్నా అంటే సరే అమ్మే అలా వద్దని అడుగుతారు మిమ్మల్ని. అప్పుడు మీరు చెప్పండి అమ్మ అలా వద్దా అనేది, ఎంత పెరిగిద్దా పెరగదా అడిగితే వాళ్ళు చెప్తారు మీకు సమాధానం. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. అమ్మాలనుకుంటే అమ్ముకోవచ్చు, కొద్దిగా మంచిగానే ఉంది రేట్ అయితే మీ సీడ్ రకాలు. ఇంకా పెరిగిద్దా అనుకుంటే పెరిగిద్దని చూస్తే ఈ లోపు మార్కెట్ తగ్గిపోతే ఎవరైనా చేయలేము, ఎప్పుడు ఎలా ఉండదో కూడా తెలియదు మనం మిర్చి మార్కెట్ యార్డ్ అయితే. నెక్స్ట్ అలాగే నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి ఎక్కువ నూట ఇరవై నుంచి నూట నలభై వన్ ట్వంటీ నుండి వన్ వన్ ఫార్టీ జరుగుతున్నాయి.
నూట ఇరవై, ఇరవై ఐదు, నూట ముప్పై, ముప్పై ఐదు రేంజ్లో ఎక్కువ జరుగుతున్నాయండి. నెంబర్ ఫైవ్ వేస్తానికి వచ్చేసరికి అయితే మాత్రం బెస్ట్ డీలక్స్ అయితే మాత్రం నూట యాభై నుంచి నూట అరవై, అరవై ఐదు వరకు వేస్తున్నారు. అరవై ఐదు వన్ సిక్స్టీ ఫైవ్ దాకా ఉంది టాప్. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ కుబేరాకి డిమాండ్ అయితే అంతకే మనిపిట్లా. ఒకవేళ ఉన్నా ముప్పై నలభై యాభై వరకు అడుగు అంటున్నారండి, యాభై వరకు అంటున్నారు, చూడలేదు. కానీ డీలక్స్ అయితే యాభై వరకు వేస్తున్నారంట. కానీ అడిగే వాళ్ళు తక్కువ, వాటికి డిమాండ్ లేదు. ఈ వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్గా వచ్చేసరికి ఇవి కూడా అంతగా డిమాండ్ చూపిట్లా. తర్వాత పెట్టే కూడా బిఎఫ్ పాతవి పెడుతున్నారు, అంత క్రాసింగ్ అలాంటివి ఉంటున్నాయి అనమాట. ఇవి కూడా వంద, నూట ఇరవై, నూట ముప్పై దాకా మార్కెట్ ఉందండి. నెక్స్ట్ అదే విధంగా వచ్చేసరికి సింగండి బ్యాడ్గా, సింగండి బ్యాడ్గా వన్ ఫిఫ్టీ దాకా చూశాను. ఇంకా పైన అంటున్నారు, నేనైతే చూడలా. నూట యాభై అంటున్నారు, ఎక్కువ నూట ముప్పై నుంచి వన్ థర్టీ నుంచి వన్ ఫిఫ్టీ జరుగుతుంది అనమాట సింగండి బ్యాడ్గా. త్రీ ఫోర్ వన్ మిర్చి మాత్రం టాప్ నిన్న వన్ సెవెంటీ ఫైవ్ చూసా, నూట డెబ్బై ఐదు. అది డీలక్స్ అయితే కాదు, బెస్ట్లో మీడియం బెస్ట్లో అన్నారు ఒక ఆయన కామెంట్ చేశారు. కాదల్లా బెస్ట్ డీలక్స్ అయితే ఇంకా రేటుకి ఇరవై వేలు వేసే అవకాశం ఉందంటున్నారు. డీలక్స్ యాడ్లో కనబడలేదు. అది ఎక్కువగా త్రీ ఫోర్ వన్ బిఎఫ్లు అయితే తొంభై, వంద, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై కూడా జరుగుతుంది. కొత్త వచ్చేసరికి కూడా నూట ఇరవై నుంచి జరుగుతుంది. నూట ఇరవై నుంచి వన్ ట్వంటీ నుండి వన్ ఫార్టీ, నూట నలభై దాకా వేస్తున్నారు. నూట యాభై నుంచి నూట డెబ్బై ఈ రేంజ్లో త్రీ ఫోర్ వన్ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు కొద్ది డిమాండ్ కొంచెం డౌన్ డౌన్ అయినా వన్ ఫార్టీ టాప్ రేట్ ఉంది, నూట నలభై ఉంది టాప్, అంత మించి వాటిలో ఆరుమూరు కొద్దిగా ఇదైంది. నెక్స్ట్ అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగన్ బేడగా, త్రీ డబల్ ఫైవ్ బేడగా, ఈ రెండు రకాలు కొంచెం అటు ఇటులో ఐదు రూపాయలు అటు ఇటులో one twenty, one thirty, one forty వరకు వేస్తున్నారు. నూట ఇరవై నుంచి నూట నలభై వరకు జరుగుతుందండి. ఇంకా బిఎఫ్ లాంటివి ఏమంటే వంద, నూట పది వేస్తున్నారు, తొంభై నుంచి కూడాను. ఈ వీటిలో మీడియాలు అయితే వంద, నూట ఇరవై దాకా వేస్తున్నారండి. నెక్స్ట్ అదే విధంగా సార్కు వన్, జీనీ టూ సిక్స్ కూడా one twenty, one forty, one fifty, one seventy దాకా ఉంది. నూట ఇరవై నుంచి నూట నలభై, నూట యాభై, నూట డెబ్బై దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంది, క్వాలిటీని బట్టి రేటు. ఈ మిర్చి వచ్చే నెక్స్ట్ అలాగే రోమియో టూ సిక్స్ మాత్రం నూట ఎనభై మూడు, వన్ ఎయిటీ త్రీ చూసా ఈరోజు టాపు. ఇంకా one eighty five, one eighty seven కూడా చెప్తున్నారు, వేస్తున్నారు అబ్బాయి అన్నారు అనమాట. రోమియో టూ సిక్స్ ఎక్కువగా మీడియాలు అంటే ఏమంటే పదమూడు వేలు నుంచి జరుగుతుంది. వన్ వన్ థర్టీ నుంచి వేస్తున్నారు మార్కెట్ ఎక్కువ, one thirty, one forty, one fifty వేస్తున్నారు. నూట ఇరవై నుంచి ముప్పై నుంచి నూట యాభై దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లు అయితే. నెక్స్ట్ అదేవిధంగా బంగారం చూసా నూట యాభై, వన్ ఫిఫ్టీ వేసారు బంగారం ఇచ్చి వన్ ఫిఫ్టీ డీలక్స్ ఎక్కువగా. వీటిలో కూడా మీడియాలో ఇవి ఏమనగానే వంద, నూట ఇరవై, నూట నలభై దాకా వేస్తున్నారు. Hundred, one twenty, one one forty వరకు ఉంది బంగారం మిర్చి. నెక్స్ట్ అదేవిధంగా ఫోర్ వన్ ఫోర్ సంగం మిర్చి one thirty, one forty, one thirty, నూట ముప్పై, నూట నలభై జరుగుతుంది ఎక్కువ సంగం మిర్చి వచ్చేసరికి. నెక్స్ట్ టమోటా మిర్చి వీడియో తీద్దాం అనుకున్నా, రేటు పడినప్పుడు ఎందుకు తీయాలని చెప్పి రేటు పడ అడ వీడియో తీయలేదు.
అవైతే ఇరవై వేలు లోపే అన్న అంటున్నారు. ఇరవై వేలు లోపే అడుగుతారు, అంత మించి అడగట్లేదు. అంత ఎంత సైజు ఉంటాయండి టమాటా అండ్ సపోటా మిర్చి ఎంత సైజు. నెక్స్ట్ బుల్లెట్ మిర్చి. ఈ బుల్లెట్ మిర్చి కూడా వచ్చేసరికి అయితే ఈ బుల్లెట్ మిర్చి ఎక్కువగా ఇవి కూడా వంద నూట ఇరవై, మళ్ళీ నూట ఇరవై నుంచి నూట నలభై, hundred one twenty one forty వేస్తున్నారు బుల్లెట్ మిర్చి. నెక్స్ట్ అలాగే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అన్న నాటుకాయ గురించి చెప్పని అంటున్నారు. నాటుకాయ గురించి కనుక్కున్నా నూట ముప్పై నూట నలభై, డీలక్స్ అయితే నూట యాభై వేస్తారంటండి. అది కూడా కాయ చూడక నెట్ చెప్తామని అంటున్నారు. కాయని బట్టి క్వాలిటీ బట్టి రేట్ వేస్తారు. నెక్స్ట్ అలాగే కోమలి మిర్చి గురించి కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు. కోమలి మిర్చి గురించి కూడా కొనుక్కోనండి. అవైతే ఇవి కూడా డీలక్స్ అయితే నూట యాభై నూట అరవై డెబ్బై వరకు వేయొచ్చు అబ్బాయి. కాయ ఉంటే క్వాలిటీ ఉంటే సైజు ఉంటే నూట డెబ్బై కూడా వేస్తారు, వన్ సెవెంటీ లేదంటే వన్ ట్వంటీ నుండి జరుగుతుంది, వన్ ఫిఫ్టీ లోపు జరుగుతుంది, నూట ఇరవై నుంచి నూట యాభై లోపు జరుగుతుందని చెప్పి ఉన్నారు చాలా మంది అడిగి ఉన్నాను. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసరికి అయితే మన మార్కెట్ యార్డ్ లో వచ్చి ఈ ఎల్లో మిర్చి కనబడట్లా. ఎల్లో మిర్చి ఏడో చోట ఉన్నాయి, అది కూడా పెద్దగా డిమాండ్ లేదు. ఈ సీడ్ రకాల మీద పడ్డారు అందరూ, సీడ్ రకాలు మంచిగా సేల్స్ అవుతున్నాయి. ఎల్లో మిర్చి వచ్చేసరికి ఎక్కువగా వన్ థర్టీ నుండి వన్ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ నూట ముప్పై నుంచి నూట యాభై నూట అరవై దాకా మార్కెట్ ఉంది. వాటిలో అంతగా డిమాండ్ కనిపించట్లా. నెక్స్ట్ అలాగే thirty four two zero four three two zero four three నూట యాభై నూట అరవై టాప్ ఉంది. అంతే అందరివి నూట యాభై నూట అరవై ఎట్ట పడితే క్వాలిటీ ఉండాలి. ఎక్కువగా వంద నూట ఇరవై ఎక్కువ వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే నూట ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు నూట నలభై one twenty one thirty twenty thirty five thirty one forty దాకా వేస్తున్నారు two zero four three top one fifty one sixty two zero four three. ఈ థర్టీ ఫోర్ చూసా ఈరోజు వన్ సిక్స్టీ వేశారు. థర్టీ ఫోర్ వీడియో పెట్టారు, సూపర్ టెన్ అని పెట్టాను కదా, థర్టీ ఫోర్ వన్ సిక్స్టీ నూట అరవై వేశారండి. థర్టీ ఫోర్ సూపర్ టెన్ అయితే నూట డెబ్బై వన్ సెవెంటీ ఫైవ్ ఉంది. థర్టీ ఫోర్ ఎక్కువగా వన్ హండ్రెడ్ నుండి వన్ ట్వంటీ వంద నుండి నూట ఇరవై వేస్తున్నారు. ఇంకా మీడియం బెస్ట్లు అయితే వన్ ట్వంటీ నుండి వన్ థర్టీ, నూట ఇరవై నుంచి నూట ముప్పై, బెస్ట్లు అయితే నూట నలభై నుంచి నూట యాభై, వన్ ట్వంటీ వన్ ఫార్టీ నుండి వన్ ఫిఫ్టీ ఈ మధ్యలో వేస్తున్నారు థర్టీ ఫోర్. సూపర్ టెన్ అయితే సేమ్ అదేనండి, సూపర్ టెన్కి థర్టీ ఫోర్ కొంచెం డిఫరెన్స్ అంతే. ఇవి కూడా same one seventy one seventy five top rate ఉంది. సూపర్ టెన్ ఎక్కువగా వన్ ట్వంటీ నుండి వన్ ఫార్టీ ఎక్కువ వేస్తున్నారు సూపర్ టెన్ మిర్చి. నెక్స్ట్ అలాగే తాలు, ఈ తేజ తాలు అయితే డీలక్స్ తాలు పదకొండు వేలు వేస్తున్నారు. Eleven thousand one nought five one nought ten వేస్తున్నారు. ఎక్కువగా వంద నుంచి నూట ఐదు నూట పది రూపాయలు జరుగుతున్నాయి డీలక్స్ తాలు అయితే మాత్రం. ఇంకా తొంభై రూపాయల నుంచి కూడా జరుగుతుంది, నైంటీ రూపీస్ నుండి కూడా నైంటీ నైంటీ ఫైవ్ కూడా వేస్తున్నారు, తొంభై తొంభై ఐదు. సీడ్ రకాల తాలు అయితే కొంచెం మూపు ఒక ఐదు రూపాయలు, one sixty five seventy seventy five eighty అరవై అరవై ఐదు డెబ్బై డెబ్బై ఐదు వరకు ఎనభై వరకు జరుగుతున్నాయండి. సీడ్ రకాలు ఇంకా ఉన్నాయి అయితే నాలుగు వేల ఐదు వందల నుంచి forty five fifty fifty sixty వరకు వేస్తున్నారు, అరవై ఆరు వేలు దాకా. తేజాలు మాత్రం వన్ ఎయిటీ ఫైవ్ చూసా టాప్, నూట ఎనభై ఐదు చూసాను, అంత మించి చూడలేదండి. అడిగితే నూట ఎనభై ఏడు దాకా ఉందన్నారు, మరి నేనైతే చూడలే. నూట ఎనభై చూసా, వీడియో తీయలే, ఎందుకు అందరూ చూసేది ఇవన్నీ వీటి మీద పడాలని తీయలే. నూట ఎనభై ఐదు ఎక్కువ జరిగింది. నేను నెక్స్ట్ అలాగే నూట ముప్పై నుంచి వేస్తున్నారు ఎక్కువ మార్కెట్ అండి. కలగలుపులు అయితే నూట ఇరవై కూడా జరుగుతున్నాయి, కలగలుపులు నూట ఇరవై నుంచి నూట ముప్పై వేస్తున్నారు. మీడియాలు అయితే నూట ముప్పై నుంచి నూట నలభై నూట యాభై one twenty one thirty one forty one fifty one sixty నూట అరవై దాకా.
ఇంకా బెస్ట్లో అయితే వన్ సెవెంటీ వన్ ఎయిటీ నూట డెబ్బై నుండి నూట ఎనభై మధ్యలో మార్కెట్ జరుగుతుంది ఈ రోజు. ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేసే లైక్ కూడా షేర్ చేయండి. డైలీ మన గుంటూరు మిర్చి updates. Thank you for support watching friends.